నెల్లూరు జిల్లా కోవూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు ఎంపీడీఓ శ్రీహరి ఆధ్వర్యంలో ఎంపీపీ పార్వతి అధ్యక్షతన సాధారణ సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశంలో సర్పంచ్లు, ఎంపీటీసీలు, మండల స్థాయి అధికారులు పాల్గొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకు అందిస్తున్న పథకాలను, అభివృద్ధి కార్యక్రమాలను సభలో శాఖల పరంగా వివరించారు. ఈ సందర్భంగా ప్రజాప్రతినిధులు సభలో పలు సమస్యలు తెలియజేశారు. ఈ సమావేశంలో వెటర్నరీ శాఖపై మండిపడ్డారు. ఏ మీటింగ్కు రావడం లేదని, ఖచ్చితత్వంగా ప్రతి సర్వసభ్య సమావేశానికి హాజరు కావాలని వెటర్నరీ డాక్టర్లకు తెలిపారు. అనంతరం ఎంపీపీ పార్వతి మాట్లాడుతూ గ్రామాల్లో మౌలిక వసతులపై పంచాయతీ కార్యదర్శులు, సర్పంచ్లు ప్రత్యేక శ్రద్ధ చూపాలని తెలిపారు. ప్రభుత్వం అందిస్తున్న సోలార్ సిస్టమ్ను ప్రతి ఒక్కరూ ఉపయోగించుకునే విధంగా అధికారులు అవగాహన కల్పించాలన్నారు. ఉప ఎంపీపీ నరసింహులు రెడ్డి మాట్లాడుతూ రాబోయేది వర్షాకాలం కాబట్టి అధికారులు పారిశుద్ధ్యంపై శ్రద్ధ చూపాలన్నారు. ప్రజలు సీజనల్ వ్యాధుల బారిన పడకుండా ప్రత్యేక చర్యలు చేపట్టాలని తెలిపారు. ఈ సమావేశంలో Z P T C Kavaragiri Srilatha Prasad, deputy tahsildar Basheer, deputy M P D O Srinivasarao, మండల కోఆప్షన్ సభ్యులు జుబేర్ బాషా, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
ఎండాకాలం ఏ ఇబ్బందులు లేకుండా కూడా జరిగినట్టే రాబోయే రోజుల్లో వర్షాకాలం స్టార్ట్ అవుద్ది. మళ్ళీ మనకి మూడు నెలలకు మీటింగ్ జరిగేది. వర్షాకాలం వచ్చిన తర్వాత జ్వరాలు, హెల్త్ సిబ్బంది, తర్వాత పంచాయతీ పంచాయతీ సిబ్బంది, పంచాయతీ సెక్రటరీలు ప్రభా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎక్కడ పడితే అక్కడ చెత్త వేస్తుంటారు, తొట్లు నిండిపోతుంటాయి. అక్కడ అంతా క్లీన్ చేసేసి బ్లీచింగ్ చల్లాలి. ఎందుకంటే కాలువలు కూడా క్లీన్ చేయకపోతే కొన్ని దగ్గర పైప్ లైన్లు అన్నీ ఉంటాయి, ఇళ్ళకి పోయే పైప్ లైన్లు ఉంటాయి కాబట్టి ఇక్కడ ఆపులు ఉంటాయి. ఆ యాప్ని కూడా ఇప్పుడు ఎత్తేసి చెత్త అంతా కూడా ఎత్తేసి ఎప్పటికప్పుడు బ్లీచింగ్ చల్లి రాబోయే రోజు వర్షాకాలం కూడా ఏ ఇబ్బంది లేకుండా చూడాలని ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
ముఖ్యంగా సారు మొదట్లో చెప్పారు, ప్రతి గ్రామ పంచాయతీలో కూడా మనం ముఖ్యంగా మౌలిక సదుపాయాన్ని కల్పించడం మన ముఖ్య బాధ్యత. లైట్లు కానివ్వండి, ముఖ్యంగా పారిశుద్ధ్యం అనేది కూడా చాలా ముఖ్యమైన అంశం కాబట్టి మీరు పంచాయతీ కార్యదర్శులు కానివ్వండి, సర్పంచ్లు కానివ్వండి, ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ట్యాంకులు క్లీన్ చేయించడం, ఇందాక సార్ చెప్పారు, క్లీన్ చేయకుండానే క్లీన్ చేసేసినట్టు అవి చూపిస్తూ ఉన్నారని. దానివల్ల ప్రజలకి ఎన్నో అనారోగ్య సమస్యలు కూడా వస్తూ ఉంటాం, మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతి గ్రామ పంచాయతీలో ట్యాంకులు క్లీన్ చేయించడంగా ఈ గ్రామాల్లో ఇప్పుడు సోలార్ అనేది మనకు అందుబాటులో వచ్చింది కాబట్టి ప్రజలందరూ కూడా ఇది తెలియజేయండి. వాళ్ళందరూ కూడా దాన్ని సక్రమంగా ఉపయోగించుకున్నట్టు చేయాలని. కరెంటు బిల్లు కూడా వాళ్ళకి ఎంతో ఉపయోగకరం కాబట్టి మనకు గవర్నమెంట్ ఇది మనకు కల్పిస్తున్న అవకాశం, మంచి అవకాశం కాబట్టి అందరూ కూడా దీని మీద ప్రజలందరికీ అవగాహన కల్పించి అందరికీ అందుబాటులో తీసుకురావాలని ప్రజాప్రతినిధులందరినీ కూడా నేను అందరికీ తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరూ కూడా.
Hi Nellore, please subscribe to N three T V.